మూడుముళ్ల బంధం ఎపిసోడ్ 720. హలో ఫ్రెండ్స్, స్టోరీలంతా తప్పకుండా కామెంట్ చేయండి, వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. మరి మా ఇద్దరి పెళ్ళి అని అన్న వాయిస్కి అందరూ కూడా పక్కకు తిరిగి చూసేసరికి సంతోష్ నిత్య చేతిని పట్టుకుని ఉండడం చూసి అందరూ షాక్గా అలాగే వాళ్ళిద్దరి వైపు చూస్తూ ఉంటారు. ఇంకా విక్రమ్ సంతోష్ దగ్గరికి వచ్చి, ఏం మాట్లాడుతున్నావు నువ్వు, మీ ఇద్దరి పెళ్ళి అంటే అని అర్థం కాక అడుగుతుంటే, నీతో ఒక విషయం చెప్పాలని నిన్నటి నుండి అనుకుంటున్నాను విక్రమ్, కానీ నిన్న నైటు మీకోసం చాలాసేపు వెయిట్ చేశాను, కానీ మీరు నిన్న లేట్గా వచ్చారు, అందుకే చెప్పడం కుదరలేదు. నేను నిత్యని ప్రేమిస్తున్నాను, నిన్నే నా మనసులో మాట తనకు చెప్పాను. తను నన్ను ప్రేమించడం లేదు, అలా అని తను నన్ను రిజెక్ట్ కూడా చేయలేదు, తను నన్ను పెళ్లి చేసుకోవడానికి ఒప్పుకుంది అని చెప్పగానే వెంటనే విక్రమ్ నిత్య వైపు చూస్తాడు. నిత్య, సంతోష్ చెప్తుంది నిజమేనా, నువ్వు సంతోష్ని పెళ్లి చేసుకోవడానికి ఒప్పుకున్నావా అని అడగగానే నిత్య విక్రమ్ వైపు చూస్తూ, అవును బావా, నిన్న సంతోష్ గారు తన మనసులో మాట నాకు చెప్పారు. తను నన్ను ఎంత ప్రాణంగా ప్రేమిస్తున్నారో సంతోష్ గారి మాటల్లో అర్థమైన తర్వాత తనకి నో అని చెప్పలేకపోయాను. అందుకే నేను సంతోష్ని పెళ్లి చేసుకోవడానికి మనస్ఫూర్తిగా ఒప్పుకున్నాను అని చెప్పగానే విక్రమ్ చిన్నగా నవ్వుతూ, నాకు ముందే డౌట్ వచ్చింది నీ పైన, నువ్వు వచ్చిన దగ్గర నుండి నిత్యతో గొడవ పడుతూ ఉండడం, తర్వాత నీ చూపు మొత్తం ఎప్పుడు నిత్యపైనే ఉండడం చూసి సంథింగ్ అని అనుకున్నాను, కానీ నువ్వు ఇంత ఫాస్ట్గా నిత్యని ప్రేమిస్తావని అనుకోలేదు. అయినా చిన్నప్పటి నుండి నాతోనే ఉన్నావు కదరా, ఎప్పుడు ఏ అమ్మాయి గురించి ఆలోచించలేదు, కానీ నిత్య చాలా మంచి అమ్మాయి, నేను తనని చిన్నప్పటి నుండి చూస్తున్నాను, తను నీకు కరెక్ట్ జోడి అని విక్రమ్ సంతోష్తో అంటూ నిత్య వైపు తిరిగి, తను నిన్ను మొదట ఇబ్బంది పెట్టాడు, కానీ సంతోష్ చాలా మంచివాడు నిత్య, ఎందుకంటే చిన్నప్పటి నుండి మేమిద్దరం కూడా కలిసే పెరిగాము, వాడి గురించి నాకు ప్రతిదీ తెలుసు, ఎప్పుడు కూడా ఏ అమ్మాయి గురించి కూడా తప్పుగా మాట్లాడిందే లేదు. ఇక్కడికొచ్చిన తర్వాతే వాడికి కొంచెం ఖాళీ కుదిరింది, అక్కడుంటే ఎప్పుడు నేను సంతోష్ ఇద్దరం కూడా బిజినెస్ గురించి బిజీగానే ఉండేవాళ్ళం. నాకు తెలిసి తను అమెరికాకి వెళ్ళకపోవడానికి కారణం కూడా నువ్వే, తను నిన్ను చాలా బాగా చూసుకుంటాడు అని విక్రమ్ అనగానే, నాకు కూడా నిన్నే అర్థమైంది బాబా, అందుకే తన ప్రేమకి నో అని చెప్పలేకపోయాను అని నిత్య అనగానే, అయితే ఇంకేం సంతోష్, నువ్వు అంకుల్ వాళ్ళతో మాట్లాడు, వాళ్ళని ఇక్కడికి రమ్మని చెప్పు, ఒకసారి అందరి జాతకాల బట్టి ముహూర్తం చూడమని చెప్దాము. నాకు తెలిసి అందరి పెళ్ళిళ్ళు ఒకే రోజు రాకపోవచ్చు, కానీ కొన్ని రోజుల డిఫరెన్స్తో అందరి పెళ్ళిళ్ళు జరుగుతాయని అనుకుంటున్నాను. ఎలాగో రేపు పంతులు గారు వస్తారు, వాళ్ళకు ఒకసారి అందరి జాతకాలు చూపించి తర్వాత ఎంగేజ్మెంట్ డేటు అలాగే పెళ్లి డేటు ఫిక్స్ అవుతుంది కదా, ఏమంటారు డాడీ అని అనగానే, అవును విక్రమ్, నువ్వు చెప్పింది కరెక్టు, రేపొకసారి పంతులు గారిని పిలిపించి అందరి పేర్ల మీద ముహూర్తాలు ఎప్పుడొచ్చాయో చూపిద్దాం అని అనగానే, తప్పకుండా డాడీ, నేను నిత్య వాళ్ళ పేరెంట్స్తో మాట్లాడతాను, మీరు తన్వి వాళ్ళ పేరెంట్స్తో మాట్లాడి ఇక్కడికి రమ్మని చెప్పండి. సంతోష్ నువ్వు అంకుల్ వాళ్ళకి చెప్పి వాళ్ళని కూడా ఇక్కడికి రమ్మని చెప్పు అని అనగానే, తప్పకుండా విక్రమ్, నేను ఆల్రెడీ నిత్య గురించి చెప్పాను, వాళ్ళు నిత్యని ఎప్పుడో ఓకే చేసేశారు, ఇంకా నిత్య ఒప్పుకుంది అని వాళ్ళకి చెప్పాలి అని సంతోష్ అనగానే వెంటనే విక్రమ్ సంతోష్ని హగ్ చేసుకుని, నాకు చాలా హ్యాపీగా ఉంది సంతోష్, నువ్వు కూడా త్వరలో పెళ్లి చేసుకోబోతున్నావు, నీ లైఫ్ కూడా సెట్ అవుతుంది. ఎప్పుడు నీ గురించి కొంచెం బాధ ఉండేది, ఎప్పుడు బిజినెస్ గురించి ఆలోచిస్తావని, కానీ ఇప్పుడు నాకు ఎటువంటి భయం లేదు, నిత్య అల్లరితో నువ్వు చాలా హ్యాపీగా ఉంటావు అని విక్రమ్ అనగానే సంతోష్ కూడా చిన్నగా నవ్వుతూ అవును అని అంటాడు. ఇంకా సంతోష్ ఫేస్లో కనిపిస్తున్న హ్యాపీనెస్కి నిజంగానే సంతోష్ నిత్యని ప్రేమిస్తున్నాడని విరాజ్కి అర్థమవుతుంటే ఇంక తను నార్మల్ అవుతాడు. అయితే ఇంకేం, రేపటి నుండి మళ్ళీ ఈ ఇంట్లో పెళ్లి హడావుడి మొదలవుతుంది అని వైష్ణవి నవ్వుతూ అంటుంటే రిత్విక్ వైష్ణవి దగ్గరికి వచ్చి, వైషు వీళ్ళందరూ మా పెళ్లి చూడడానికి వచ్చారా లేకపోతే వీళ్ళ పెళ్లిళ్ళు సెట్ చేసుకోవడానికి వచ్చారా అని అడగగానే అందరూ ఒక్కసారిగా రిత్విక్ వైపు చూస్తారు. రిత్విక్ అన్న మాటకి అందరికీ అదే నిజమని అనిపిస్తుంటే వైష్ణవి గట్టిగా నవ్వుతూ, అవును కదా రిత్విక్, నిజంగానే వీళ్ళందరూ నీ పెళ్లి చూడ్డానికే వచ్చారు, కానీ చివరికి వాళ్ళ లైఫ్ పార్ట్నర్స్ని సెట్ చేసుకున్నారు అని నవ్వుతూ అంటుంటే విక్రమ్ వైష్ణవి చెవిని మెలిపెడుతూ, అబ్బో ఇద్దరి ఫ్రెండ్స్ ఒకటైపోయారన్నమాట, ఎవరికి ఎవరితో రాసిపెట్టిందో ముందే రాసుంటుంది అని అంటారు కదా, అలాగే రిత్విక్ పెళ్లితో అందరి పెళ్ళిళ్ళు రాసిపెట్టున్నాయేమో, అందుకే ఇలా రిత్విక్ పెళ్లికి నిత్య తన్వి రావడం, తన్వి వంశీని ప్రేమించడం, సంతోష్ నిత్యని ప్రేమించడం జరిగింది. దేనిని మనం మార్చలేం కదా అని విక్రమ్ అనగానే అవును అని అంటుంది వైష్ణవి. సరే అయితే నేను ఒకసారి పంతులు గారితో మాట్లాడతాను అని రాజేశ్వరి గారు అనగానే, రేపొద్దమ్మా ఎల్లుండి మాట్లాడదాము, రేపు నాకు కూడా ఆఫీస్లో వర్క్ ఉంది, అలాగే వైషు కూడా రేపు ఆఫీస్కి వెళ్ళాలి, తనకి ఇంపార్టెంట్ మీటింగ్ ఉంది అని చెప్పగానే, సరే విక్రమ్ ఎల్లుండి మీకు వర్క్ లేకపోతే అప్పుడే పంతులు గారిని పిలిపించి అందరం కూర్చుని మీ జాతకాలు చూపించి మాట్లాడదాము అని అనగానే సరే అమ్మా అని అంటాడు విక్రమ్. రాజేశ్వర్ గారు విక్రమ్ వైపు చూస్తూ, అవును విక్రమ్, పెళ్ళన్నాక చాలా సాంప్రదాయాలు ఉంటాయి, మరి పెళ్లిలో వైష్ణవి పేరెంట్స్ ఉండడం చాలా ఇంపార్టెంట్, ఎందుకంటే ప్రతి తల్లిదండ్రులు తమ కూతుర్ని కన్యాదానం చేస్తారు, తప్పకుండా పెళ్ళిళ్ళలో నీ కాళ్ళు కడగాలి, మరిప్పుడు వైష్ణవి పేరెంట్స్గా ఎవరుంటారు అని రాజేశ్వరి గారు అర్థం కాక అడుగుతుంటే విక్రమ్ ఆలోచనలో పడతాడు. అలాగే విరాజ్ కూడా రాజేశ్వరి గారు అన్న మాటకి అలాగే ఆలోచిస్తూ ఉంటాడు.
వైష్ణవి మాత్రం ఒక్కసారిగా తన పేరెంట్స్ గుర్తుకు రాగానే తన ఫేస్ మొత్తం డల్ అవుతుంది. రాజేశ్వర్ గారు అన్న మాటకి వసుకి కూడా తన మామ్ తనని వదిలేసి వెళ్ళిపోయినందుకు తనకు మనసులోనే బాధగా అనిపిస్తుంది. తన కళ్ళల్లో చిన్న కన్నీటి తడి చేరుతుంది. చంద్రమోహన్ గారు కూడా ఆలోచనలో పడతారు. తర్వాత చంద్రమోహన్ గారు విక్రమ్తో, అవును విక్రమ్, తప్పకుండా ఆ సమయంలో వైష్ణవి పేరెంట్స్ ఉండాలి. కానీ ఇక్కడ నా కోడలి పేరెంట్స్ లేరు కాబట్టి ఆ ప్లేస్లో వైష్ణవికి వరుసయ్యే వాళ్ళని పెట్టొచ్చు అని అనగానే విక్రమ్, ఇక్కడ వైష్ణవికి అలా వరుసయ్యే వాళ్ళు ఎవరున్నారు డాడీ అని బాధగా అంటుంటే చంద్రమోహన్ గారు ఆలోచించి, అవును రామ్మూర్తి అలాగే సావిత్రి ఇద్దరు కూడా వైష్ణవికి వరుస అవుతారు కదా, నీకు సావిత్రి అత్తయ్య అయినప్పుడు తప్పకుండా వైష్ణవికి పెద్దమ్మ అవుతుంది. అలాగే రామ్మూర్తి కూడా వైష్ణవికి పెద్దనాన్న లేదా బాబాయ్ అవుతాడు. సో వైష్ణవి పేరెంట్స్ కింద సావిత్రి రామ్మూర్తిని పెడితే సరిపోతుంది కదా అని అనగానే వైష్ణవి పక్కనే ఉన్న రామ్మూర్తి సావిత్రి వైపు చూస్తుంది. విక్రమ్కి మాత్రం చంద్రమోహన్ గారి మాటలకి చాలా కోపంగా అనిపిస్తుంది. విరాస్కి కూడా చంద్రమోహన్ గారి మాటలు కోపాన్ని తెప్పిస్తుంటే పక్కనే ఉన్న రామ్మూర్తి వైపు కోపంగా చూస్తాడు. అసలు వీడికి వైష్ణవి పేరెంట్స్గా ఉండే అర్హత అస్సలేదు అని విరాస్ కోపంగా మనసులో అనుకుంటూ ఉంటే, వీడే నా వైషు పేరెంట్స్ని చంపాడని నాకు డౌట్గా ఉంది, అలాంటి వాడు వైష్ణవి పేరెంట్స్ స్థానంలో ఉండి ఏంటి డాడీ అని విక్రమ్ మనసులోనే కోపంగా అనుకుంటూ తన కోపాన్ని పైకి చూపించకుండా చంద్రమోహన్ గారితో ఏం చెప్పాలో అర్థం కాక అలాగే మౌనంగా ఉండేసరికి చంద్రమోహన్ గారు వైష్ణవి దగ్గరికి వెళ్ళి, నువ్వేమంటావు తల్లి, పెళ్ళనేది సాంప్రదాయంగా జరగాలి అన్నప్పుడు తప్పకుండా కొన్ని కొన్ని పద్ధతులను మనం పాటించాలి. చనిపోయిన వాళ్ళని మనం ఎలాగో తీసుకురాలేం కదా, అందుకే ఆ ప్లేస్లో నా చెల్లెలు సావిత్రి అలాగే నా బావ రామ్మూర్తిని నీ పేరెంట్స్ ప్లేస్లో ఉండి నీ పెళ్ళిని దగ్గరుండి జరిపిస్తారు, ఏమంటావు అని అనగానే వైష్ణవి బాధగా చంద్రమోహన్ గారి వైపు చూస్తూ, మీరు ఏం ఆలోచించినా నా గురించే ఆలోచిస్తారు కదా మావయ్య, మీ ఇష్టం అని అనగానే విక్రమ్ వైషు వైపు అలాగే చూస్తాడు. ఇంకా వైష్ణవి ఒప్పుకున్న తర్వాత విక్రమ్ విరాస్కి ఏం మాట్లాడాలో అర్థం కాదు. మళ్ళీ వాళ్ళు నో అని అంటే తప్పకుండా అక్కడున్న వాళ్ళందరికీ డౌట్ వస్తుందని విక్రమ్ విరాస్ ఇద్దరు కూడా మౌనంగా ఉండిపోతారు. వీళ్ళందరూ ఇలా మాట్లాడుకుంటూ ఉండగా రామ్మూర్తికి మాత్రం చంద్రమోహన్ గారు వైష్ణవి వాళ్ళ పేరెంట్స్ ప్లేస్లో ఉండి వైష్ణవి పెళ్లి జరిపించాలి అని చెప్పినప్పటి నుండి అలాగే షాక్లో ఉండిపోతాడు.
ఏంటి ఈ అమ్మాయికి నేను తండ్రి ప్లేస్లో ఉండి నా అల్లుడికి కాళ్ళు కడగాల? అసలు వీళ్ళిద్దరినీ నేను విడదీద్దాం అని అనుకుంటుంటే వీళ్ళిద్దరి పెళ్లి నేను దగ్గరుండి ఈ అమ్మాయి పేరెంట్స్ ప్లేస్లో ఉండి జరిపించాలా? అది ఎప్పటికీ జరగదు, నేను జరగనివ్వను. ఇప్పటి వరకు నేను మౌనంగా ఉన్నది నా కూతురు కోసమే. ఈ రోజుతో నా కూతురు తన అత్తవారింటికి వెళ్ళిపోతుంది. నేను ఆ రోజే అన్నాను, నా కూతురు అత్తవారింటికి వెళ్ళడం, నువ్వు ఈ ఇంటి నుండి బయటికి వెళ్ళడం రెండు ఒకేసారి జరుగుతాయని. ఇంకొక 2 డేస్లో నా కూతురు ఇక్కడ నుండి లండన్కి వెళ్ళిపోతుంది. అలాగే నువ్వు కూడా రేపే ఈ ఇంటి నుండి శాశ్వతంగా బయటికి వెళ్ళిపోతావు. అసలు ఈ విక్రమాదిత్య నువ్వు చిన్నప్పటి నుండి అసహ్యించుకుంటున్న నీ బావ అని చెప్తే ఒక క్షణం కూడా ఇక్కడుండవు. రేపే ఆ నిజం నీకు చెప్తాను అని రామ్మూర్తి మనసులోనే కోపంగా అనుకుంటాడు. చివరికి రామ్మూర్తి తను అనుకున్నట్టుగానే వైష్ణవికి నిజం చెప్పబోతున్నాడు. మరి వైష్ణవి ఎలా రియాక్ట్ అవుతుందో చూడాలి. స్టోరీ ఎలా ఉందో తప్పకుండా కామెంట్ చేయండి. వీడియో లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి.